Hi, hello, welcome to Hit TV. This is Nagasri. ఇప్పుడు మనతో పాటు Supreme Court advocate Sai Krishna Azad గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి చాలాసార్లు వింటూ ఉన్నా, మన దేశానికి jathipita gandhi గారు అని. అసలు gandhi గారు jathipita అంటారా?
ఒకటండి, అంటే నేను మళ్ళీ ఇది పర్సనల్గా ఎవరు తీసుకోవద్దు. ఇందులో మనకి మన ఛానల్ కానీ నేను కానీ మీరు కానీ ఎవరికి వ్యతిరేకం కాదు, ఓకేనా? ఇది అవగాహన కోసం చేసే వీడియో, అంతేనా? ఇది అవగాహన కోసం చేసే వీడియో. కామన్గా లీగల్గా మనం మాట్లాడుకుందాం.
Okay sir.
కామన్గా లీగల్గా మాట్లాడుకుంటే ఎక్కడ కూడా అఫీషియల్గా gandhi అనే ఆయన jathipita అని చెప్పి ఎక్కడ అఫీషియల్గా అయితే లేదు.
ఓకే.
దీనికి సంబంధించి 2012లో అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు, వాళ్ళు ప్రతిభా పాటిల్ గారు వాళ్ళు ఉన్నారు. సో ఆ టైంలో ఒక పాప, 6వ తరగతి చదువుకునే పాప ఐశ్వర్య పరివార్ అని ఒక చిన్న పాప, 6వ తరగతి చదువుకున్న పాప ఏం చేసిందంటే ఆర్టీ యాక్ట్ కింద, అంటే సమాచార హక్కు చట్టం కింద, ఓకేనండి, అది హోమ్ మినిస్టర్, ఓకే, సో వారికి హోమ్ మినిస్టర్ వారికి ఇది సెంట్రల్ అని చెప్పి సెంట్రల్ హోమ్ మినిస్టర్ వారికి ఒక ఆర్టీ యాక్ట్ కింద అడిగింది ఆమె. ఏమని, మా స్కూల్లో ఇట్లా చెప్తున్నారు gandhi అంటే చిన్నప్పటి నుంచి అదే చదువుకున్నాం కదా, మన ఫాదర్ ఆఫ్ నేషన్ gandhi కదా, ఎక్కడ అఫీషియల్గా మీరు ఉందా అని చెప్పి, ఓకేనా. ఇదే కాకుండా గౌరవ్ అగర్వాల్ అని ఆయన కూడా ఆర్టీ యాక్ట్ కింద అడిగాడు.
ఓకే.
gandhi ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన భారతదేశానికి జాతిపితగా అఫీషియల్గా డిక్లేర్ చేసిందా ఎవరు, ఇండియన్ గవర్నమెంట్ అని అడగడం జరిగింది. అయితే అక్కడ ఆర్టీ యాక్ట్లో హోమ్ మినిస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్పారంటే, ఎక్కడా కూడా gandhi అనే ఆయన భారత jathipita కాదు. ఇది అఫీషియల్గా నేను చెప్పేది, ఓకేనా. సో gandhi అనే ఆయన ఎక్కడ jathipita కాదు. అలాగే Indian constitution article 18 sub clause 1 కింద ఒక కేవలం మిలిటరీ వాళ్ళకి, అలాగే ఎడ్యుకేషన్ సంబంధించిన గొప్ప వారికి మాత్రమే టైటిల్స్ అంటే బిరుదు అవి ఇచ్చే రైట్ ఉందే తప్ప మిగతా కామన్ మ్యాన్కి కానీ ఎవరికి కూడా ఎలాంటి బిరుదులు అనేవి ఇవ్వబడవు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం. మీకు మిలిటరీ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ర్యాంక్స్ ఉంటాయి తెలుసు కదా మీకు, పరమవీర చక్ర, మహావీర చక్ర, అట్లా అలా వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది తప్ప మామూలుగా ఇప్పుడు మనం చూసాం, మన మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ వచ్చింది, పద్మశ్రీ మన చాలామంది అల్లు రామలింగయ్య గారికి వచ్చింది, అంటే చాలామంది మన హాస్యనటుడు బ్రహ్మానందం గారి పద్మశ్రీ, అట్లా కొంతమంది పద్మశ్రీ. అది అంటే ఒక టైటిల్, అది ఒక టైటిల్ బిరుదు, అది అంటే ఒక అవార్డు, అది బిరుదు కూడా కాదు, ఒక అవార్డు. సో అలాగా అలాంటి అఫీషియల్ తప్ప ఒక వ్యక్తికి ప్రత్యేకంగా ఈయన jathipita లేకపోతే ఈయన ఇది అని చెప్పి ఎక్కడ అయితే లేదు.
jathipita బిరుదు అని ఎలా వచ్చింది అసలు gandhi గారికి?
అది హిస్టరీ చూసుకోవాలండి. అది హిస్టరీ పరంగా ప్రజలందరూ పిలుచుకున్నట్టున్నారు అంతే. ఫాదర్ ఆఫ్ నేషన్ ఆయన లీడ్ చేశారు కాబట్టి చేసుకుని ఉండొచ్చు. అఫీషియల్గా అయితే ఎక్కడా లేదు, నేను చెప్పేది అదే. దీనికి సంబంధించి ఒక ఆయన కూడా హైకోర్టు సుప్రీంకోర్టులో పిల్లు కూడా వేయటం జరిగింది. ఒక లా విద్యార్థి పిల్లేశారు, ఏమని, ఈ gandhi గారిని ఓకేనా ఆయన జాతిపితగా ప్రకటించాలి అఫీషియల్గా అని చెప్పి వేయటం జరిగింది. దాన్ని సుప్రీంకోర్టు వారు తిరస్కరించారు. ఏమని, ఆయన ప్రత్యేకంగా ఆయనకి అఫీషియల్గా jathipita ఇవ్వాల్సిన అవసరం అనేది ఏమి ఎక్కడా లేదు. సో మీరు ఎలాగో ఆయన నేషనల్ స్థాయిలో లీడ్ చేస్తున్నారు కాబట్టి జాతిపితగానే ఆయన పిలుచుకోవచ్చు అని చెప్పచ్చు. కొంతమంది అంబేద్కర్ గారిని కూడా jathipita అంటారు, కొంతమంది ఏమో బోస్ గారిని, నేతా సుభాష్ చంద్రబోస్ గారిని కూడా jathipita అంటారు. సో jathipita అసలు ఎవరండి మీనింగ్ ఏంటి jathipita అంటే తండ్రి లాంటి వాడు అని అర్థం. అంటే మన దేశానికి తండ్రి లాంటి వారు. అలాంటి దేశానికి తండ్రి లాంటి వారు ఎవరైనా ఉండొచ్చు. ఎందుకంటే మహామానవ త్యాగశీలు ఉన్నారు, లాలా లజపతి రాయ్ ఉన్నారు, బాలగంగాధర్ తిలక్ గారు ఉన్నారు. అంటే నేను చెప్తున్నా మామూలుగా వీళ్ళందరూ జాతిపితలే, ఒక gandhi అనే ఆయన ఒక్కడే కాదు, వీళ్ళంతా ఇంకా సీనియర్లు, బాలగంగాధర్ తిలక్ కానీ, లాలా లజపతి రాయ్ కానీ, బిపిన్ చంద్రపాల్ కానీ, వీళ్ళంతా కూడా సీనియర్ gandhi గారి కంటే, అంతే కదా, దాదాబాయి నౌరోజీ కానీ. సో మనం అందరినీ జాతిపితలు అనొచ్చు, ఆయన ఒక్కడనే కాదు కదా. jathipita ఎవరున్నారంటే మన దేశానికి ఎవరు చేశారు భారతదేశాన్ని ముందుకు నడిపించిన అందరూ కూడా జాతిపితలనే అనొచ్చు. అలానే ఒక gandhi అనేది ఏం లేదు అంటే అఫీషియల్గా నేను చెప్పేది. మీరు jathipita gandhi అంటే మీరు అనుకోవచ్చు, నేను అంబేద్కర్ jathipita అంటే అంబేద్కర్ గారిని కూడా నేను jathipita అనుకోవచ్చు, దానికే ఉంది. కానీ అఫీషియల్ ఎక్కడ gandhi ఫలానా ఆయన jathipita అని చట్టంలో అయితే లేదు. ఇది క్లియర్, ఇది మన వ్యక్తిగత అభిప్రాయం కాదు, చట్టంలో ఏముందో అది. ఎవరికైనా సందేహాలు ఉంటే ఇంటర్నెట్ ఉందో ఎత్తుక్కోమనండి, లేదంటే మీరు కూడా ఆర్టీ యాక్ట్ కింద ఒక సమాచారం హక్కు చట్టం కింద రాసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే సార్, ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే చాలా రూమర్స్ వస్తున్నాయి, ట్రెండింగ్లో ఉంది బర్రెలక్క పల్లవి ప్రశాంత్ అని చాలా రూమర్స్, పెళ్లి చేసుకున్నారు, విడిపోయారు, చాలా రూమర్స్ వస్తున్నాయి. ఇలాంటి రూమర్స్కి ఎలాంటి కేసు పెట్టాలంటారు? అసలు ఎలా రియాక్ట్ అవ్వాలంటారు?
చాలా బాధ కలిగించే అంశం అండి ఇది. ఎందుకంటే ఆ బర్రెలక్కన్నా మన ఎమ్మెల్యే పోటీ చేసినట్టుంది కదా ఆమె, ఈయన పల్లవి ప్రశాంత్ ఏదో కేసు అయినట్టుంది కదా, మన బిగ్ బాస్ నుంచి కేసు అయినట్టుంది కదా అది, మనం మామూలు పేపర్లో చూసాము. అంటే ఇక్కడ బర్రెలక్క పల్లవి ప్రశాంత్ లేకపోతే ఇంకా XYZ అని కాదండి, ఎప్పుడైతే ఈ రూమర్లు సృష్టించడం అనేది బాధ కలిగించే అంశం. ఇప్పుడు ఎవరు ఏ మధ్య ఎలా జరిగిందా ఏంటనేది మీడియా ఎక్కువైపోయిన తర్వాత ఈ మధ్యకాలంలో చాలా చాలా రూమర్స్ ఉంటాయి. అంతెందుకు మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి మొన్న ఒక హీరోయిన్, ఆమె పేరు రష్మిక మందన, ఆమె ఉంది కదా, అంటే నేను ఎక్కువ సినిమా చూడాలండి, అదే న్యూస్ చూస్తున్నా కాబట్టి మాకు తెలుస్తుంది. సో ఆ రష్మిక గారిది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఒకటి వచ్చింది, ఏదో న్యూడ్ ఫోటో ఏదో వచ్చినట్టుంది మరి, ఆమెది వచ్చింది. పాపం చాలా బాధపడ్డది. ఈ మధ్యకాలంలో ఏంటంటే, నేను అంతకుముందు మన ఛానల్లో కూడా చెప్పాను, నేను ఇప్పుడు కాదు 1 year బ్యాకే చెప్పాను, చూసుకొని పాత ఛానల్ దొరుకుతుంది. దయచేసి మహిళలు, ముఖ్యంగా మహిళలు, స్త్రీమూర్తులు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క డీపీ కానీ వాళ్ళ ఫోటోలు కానీ మిగతా సోషల్ మీడియాలో ఎక్కడా పెట్టకూడదు అని చెప్పి ఎప్పుడో చెప్పాను నేను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మార్ఫింగ్ చేస్తూ ఉన్నారు, తలకాయలు మార్చేస్తారు, ఒక నేకడ ఫోటో తీసుకుంటారు, తలకాయలు మార్చేసి పెడతా ఉంటారు. ఎంత మానసిక వేదన అండి, చాలా బాధ కలిగించే అంశం కదా. సో కాబట్టి ఏంటంటే ఇలాంటి రూమర్స్ ఇప్పుడు మీరు చెప్పిన ఆమెకి సంబంధించినవి కానీ అతనికి సంబంధించినవి కానీ వచ్చినప్పుడు ఏంటంటే ఏవైతే ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. సమంత గారు ఉన్నారు కదండి, ఆమె ఒక కూకటపల్లి కోర్టులో ఒక కేసు ఫైల్ చేశారు. అదేంటంటే అప్పుడు కొంతమంది ఇలా రూమర్స్ ఉన్నాయి కదా, మీకు తెలుసు కదా, ఆయన అలా అలా ఆమె భర్త పేరేం పేరు, నాగార్జున వాళ్ళ అబ్బాయి అని పేరేం పేరు, నాగ చైతన్య గారు ఈమె విడిపోతున్నప్పుడు, అదే ఇప్పుడు సమంత అంతేగా, సమంత గారు విడిపోతున్నప్పుడు చాలా రూమర్స్ వచ్చినాయి. రకరకాల యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఆ కేసు నేను అబ్జర్వేషన్ చేశానండి, అందుకే చెప్తున్నాను మీకు. సో అప్పుడు మేము కూడా లీగల్ నోటీసులు పంపించాం. ఇట్లా రూమర్స్ వచ్చినప్పుడు మా సీనియర్ న్యాయవాదులు పంపించారు, ఎవరెవరు ఏ ఏ ఛానల్లో ఇట్లా రూమర్స్ వస్తున్నాయని చెప్పి. ఆమె కూడా కేసు వేయడం జరిగింది. సో అది నేరం, ఎందుకంటే మన right to privacy Indian constitution article 21 ప్రకారం మన గోప్యత హక్కు, అంటే మన యొక్క వ్యక్తిగత విషయాలు వేరే వాళ్ళు విడిగా వేరే రకంగా వాడకూడదు. మనకు సీక్రెట్ ఉంటుంది, ప్రతి మనిషికి నా లైఫ్లో నాకు సీక్రెట్ ఉంటుంది, మీ లైఫ్లో మీకు సీక్రెట్ ఉంటుంది. ఆ సీక్రెట్ని వేరే వాళ్ళు తొంగి చూడకూడదు, అది వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ కింద వస్తాయి. అలాగే ఐపీసీ ఉంది, ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్, దాంట్లో వచ్చేసరికి మీకు సెక్షన్ 499, 500 కింద డిఫమేషన్ సూట్ కూడా ఫైల్ చేసుకోవచ్చు, అది కూడా నేరమే. అలాగే ఇదే కాకుండా సివిల్ కేసులు ఏవైతే ఉన్నాయో, సివిల్ కేసు కింద పరువు నష్టం కేసు అంటారు, మీరు వినే ఉంటారు, పరువు నష్టం కేసు వేస్తాను. సో పరువు నష్టం కేసు డిఫమేషన్ అంటా ఉంది అది. సో పరువు నష్టం కేసు కింద కూడా ఏం చేయాలి, మనం వాళ్ళ మీద కేసు వేసుకోవచ్చు.
ఎన్ని ఇయర్స్ ఉంటుంది సార్ ఈ కేసు?
అలానే కాదు, కేసుకు టైం పడుతుంది, కాకపోతే పరువు నష్టం కేసు కింద ముందు నోటీస్ పంపాలి. ఇప్పుడు ఒక XYZ ఛానల్లో ఈ పలానా వాళ్ళకి పలానా వాళ్ళకి పెళ్ళి అయింది అన్నారు అనుకోండి, వాస్తవంగా పెళ్ళే లేదు అక్కడ, ఏదో వాళ్ళ వ్యూవర్షిప్ కోసం ఏమంటారు దాన్ని, ట్రెండింగ్ కోసం లేదా ఏదో కొత్తగా సృష్టించడం కోసం ఇలా సృష్టిస్తూ ఉంటారు. అప్పుడు మనం ఏం చేయాలి, రూమర్స్ వచ్చినాయి ఏమంటే మనం నోటీస్ పంపాలి. అలాగే యూట్యూబ్ వాళ్ళకి కూడా కంప్లైంట్ ఇవ్వాలి. అలాగే IT act, మామూలుగా IT act information technology act ఉంది, దాని కింద కూడా మనం CCSలో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయొచ్చు. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కదా బర్రెలక్క కానీ, అతని పేరు పల్లవి ప్రశాంత్ కానీ, అలాంటి వాళ్ళు ఉంటే మనం సపోర్ట్ చేద్దాం. ఎందుకంటే అమాయకులకు మనం ఎప్పుడు కూడా మన ఛానల్ ద్వారా మనం ఎంతో హెల్ప్ చేసి పెట్టాం. ఇప్పుడు కూడా మనం బాను హెల్ప్ చేస్తున్నాం లేదా, మనం చేస్తున్నాం.
బర్రెలక్క కేసు పెట్టిందంట సార్. ఆ రూమర్స్ క్రియేట్ చేసిన వాళ్ళకి ఎన్ని ఇయర్స్ శిక్ష పడుద్ది అంటారు?
అంటే నేరం రుజువు అయితే 3-4 ఇయర్స్ శిక్ష పడుతుంది. అయితే దానికంటే ముందుగా కావాల్సింది ఏంటంటే ఇవి స్ప్రెడ్ అవ్వకుండా చూసుకోవాలి కదండి.
కాబట్టి స్టే తీసుకురావాలి. మనం సివిల్ కోర్టులో వెళ్ళి అవి మళ్ళీ స్ప్రెడ్ కాకుండా, అలాగే యూట్యూబ్ వాళ్ళు దాన్ని డిలీట్ చేసే విధంగా మనము అది స్టే తీసుకో. చెప్పాక మీకు సమంత గారి కేసులో సేమ్ అలాగే జరిగింది. అలా కొన్ని కొన్ని కేసులు జరుగుతూ ఉంటాయి, మేము చూస్తుంటాం. సో ఇలాంటి అన్వాంటెడ్ రూమర్స్ సృష్టించినప్పుడు మీరు లీగల్గా వెళ్ళొచ్చు, ఇమీడియట్గా వెళ్ళాలి. మళ్ళీ అప్పటికల్లా ఒక సామెత ఉంది, మీకు తెలుసో లేదో, నిజము నిదానంగా నడుచుకునే వెళ్ళే లోపల అబద్ధం ఏం చేస్తుంది, పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. సో ఇది మనం విన్నదే. కాబట్టి మీరు అలాంటి విషయాల్లో మనం హిట్ టీవీ ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకునే నాగశ్రీ గారు, మన ఛానల్ ద్వారా ఎప్పుడు కూడా మనం ఎవరు ఏ కష్టంలో ఉన్నా కూడా మనం ముందుకు వెళ్తాం, మనం ఆదుకుంటాం, అందులో మొహమాటమే లేదు.